త్రివిక్రమ్ డైరెక్షన్ లో మహేష్ బాబు హీరోగా ఈ సంక్రాంతికి మనం ముందుకు రాబోతున్న సినిమా గుంటూరు కారం. ఇక ఇప్పుడు ఈ సినిమా మీదనే చాలా రోజుల నుంచి హైప్ నెలకొంది. ఇండస్ట్రీలో ఫ్యాన్స్ లో చాలా అంచనాలైతే ఉన్నాయి. ఇంకా ఇలాంటి క్రమంలో కొద్దిసేపటి క్రితమే గుంటూరు కారం సినిమాకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా ఎలా ఉందనేది ఈ ట్రైలర్ చూస్తే ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట.
ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియో కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఇక విషయానికి వస్తే,
అయితే ఇది ఒక ఫ్యామిలీకి సంబంధించిన స్టోరీగా మనకి ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. త్రివిక్రమ్ గత సినిమాలు చూసుకుంటే కూడా అవన్నీ కూడా ఒక ఫ్యామిలీ చుట్టూ తిరిగే ఒక కథను తీసుకొని ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిస్తూ ఉంటాడు. అందులో భాగంగానే ఈ సినిమాని కూడా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ట్రైలర్ లో అత్యంత ప్రేక్షకుల్ని పడేసే డైలాగులతో నడిపించినప్పటికీ ట్రైలర్ చూస్తుంటే మాత్రం సినిమాలో పెద్దగా కంటెంట్ వర్కౌట్ అయినట్టుగా కనిపించట్లేదు. ఇక ఈ మూవీలో కూడా మహేష్ బాబు వన్ మ్యాన్ షోగా చేయబోతున్నాడని అర్థమవుతుంది. కథా కథనం కూడా తన భుజాల మీదే మోస్తున్నట్టు కూడా అనిపిస్తుంది ఈ మూవీ. ఎందుకంటే ఈ సినిమాలో కూడా త్రివిక్రమ్ గత చిత్రపు ఛాయలైతే కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఇక రమ్యకృష్ణ మహేష్ బాబుల మధ్య mother and son core emotional తో ఈ సినిమా ప్లాట్ నడుస్తుందనేది అర్థమవుతుంది. అయితే రమ్యకృష్ణ మహేష్ బాబు ఇద్దరి మధ్య వచ్చే సీన్లను హైలైట్ చేస్తూ ఈ సినిమాని తెరకెక్కించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మహేష్ బాబు చెప్పిన డైలాగులకు కొంతవరకు ఓకే అనిపించినప్పటికీ అవి మాత్రం త్రివిక్రమ్ స్టాండర్డ్ డైలాగ్స్ అయితే కాదనే స్పష్టంగా తెలుస్తుంది. ఇక మహేష్ బాబు కూడా ఇంతకు ముందు చేసిన Dookudu Pokiri type of dialogue
delivery action నే మళ్ళీ రిపీట్ చేసినట్టుగా అనిపిస్తుంది. నిజానికి కమర్షియల్ సినిమాలు చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. పర్ఫెక్ట్ గా చేయకపోతే పెంట పెంట అవుతుందనేది మనం ఇంతకు ముందు వచ్చిన చాలా సినిమాలను చూసాం. ట్రైలర్ లో ఈ సినిమాలో ఉండే ఆర్టిస్టులందరూ ఎస్టాబ్లిష్ చేశారు, కానీ వాళ్ళని ఏ విధంగా వాడుకున్నాడు, వాళ్ళు సినిమాకి ఎంతవరకు ప్లస్ అయ్యారు అనే విషయంలో సినిమా చూస్తే గానీ ఒక క్లారిటీ అయితే రాదు. అందులో ఒక టాప్ హీరోతో కమర్షియల్ సినిమా చేయాలనేది కత్తి మీద సాము లాంటిది. ఏ మాత్రం కొంచెం అటు ఇటు అయినా కూడా మొదటికే మోసం వచ్చేస్తుంది. ఇక ఇలాంటి సమయంలో ఇప్పుడు రిలీజ్ అయిన ఈ ట్రైలర్ మాత్రం జనాన్ని పెద్దగా ఆకట్టుకోలేదనే చెప్పాలి. ఇక ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. సంక్రాంతికి విడుదలవుతున్న ఈ సినిమా టాక్ ఎలా ఉన్నా ఫస్ట్ డే మాత్రం కలెక్షన్లో రికార్డు స్థాయిలో వస్తాయనే చెప్పాలి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.